మూడోనాడు సాయంకాలం ఐదవుతుంటే తనకున్న వాటిల్లో మంచి బట్టలు వేసుకుని రజిత చెప్పిన గుర్తుల ప్రకారం వాళ్ళిల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. ఇంటి ముందు భాగాన కాంపౌండ్లో ఉన్న లాన్లో కుర్చీలు వేసుకుని చాలామందే ఎవరెవరో కూర్చునున్నారు. తనంత తానుగా వాళ్ల ముందుకు వెళ్ళి ఎలా పరిచయం చేసుకోవాలా అని తటపటాయిస్తున్న రమేష్ కళ్ళకి రజిత, సరోజ కనిపించి కాస్త ధైర్యం వచ్చినట్లయింది. కానీ అంతలోనే మరొక అనుమానం. అదేదో కథలోలాగా వీళ్ళు తనని పిలిచి కావాలని అవమానం చెయ్యాలనుకోవడం లేదు కదా అనిపించి కాళ్ళు వణికినట్లయింది. ఇంతలోనే రజితే లేచి రెండడుగులు ముందుకు వేసింది. పర్వాలేదు రండి అని అతనికి ధైర్యం చెప్తున్నట్టు. మా డాడీ, మా మమ్మీ, ఇతను మిస్టర్ రమేష్ అని పరిచయాలు పూర్తి చేసింది. భూపాలరావు ఆ యువకుడితో కరచాలనం చేశాడు. కూతురు పరిచయం చేసింది కనుక ఎవరో గొప్పవాడే అయ్యుంటాడనుకుని కాసేపు మాట్లాడి అతని తల్లి తండ్రి స్థితిగతులు తెలుసుకున్నాక అతను కేవలం ఒక ఉద్యోగ విషయంలో తనని సహాయం అడగడానికి వచ్చాడని అర్థమైపోయింది ఆయనకి. ఇలా ఉద్యోగం కోసమో, ట్రాన్స్ఫర్ కోసమో, లేకపోతే మరే విషయంగానో ఆయన సహాయం అర్థిస్తూ తెల్లవారు లేచిన దగ్గర నుండి ఎంతోమంది వస్తూనే ఉంటారు. అందులో ఆయనకి ఆశ్చర్యమేమీ లేదు. కానీ కూతురు స్వయంగా పరిచయం చేసి దగ్గరుండి రికమెండ్ చేసిన ఈ క్యాండిడేట్ విషయం మాత్రం ఆయనకి కాస్త విస్మయాన్ని కలిగించింది. అసలు మీ ఇద్దరికీ పరిచయం ఎలా అయింది అని అడుగుదామనుకుని కూడా ఆ సమయంలో ఆ ఇద్దరిలో ఏ ఒక్కరిని ఆ ప్రశ్న వేయడం బాగుండదని ఊరుకున్నారు. వివరాలన్నీ అడిగాక, సరే అప్లై చేశానన్నారు కదా, చూద్దాం, మళ్ళీ ఎప్పుడైనా కనిపించండి అన్నారు. ఇంక నువ్వు వెళ్ళొచ్చు అన్నట్టు. అతను వెళ్ళిపోయాక కూతుర్ని అడగాలనిపించింది. కానీ తన మిగిలిన ఇద్దరు కూతుళ్ళు, కొడుకు, పరాయిదైన సరోజ అక్కడే ఉన్నారని ఊరుకున్నారు. ఇంతలో సరోజ లేచి లోపలికి వెళుతూ ఆంటీ అని పిలిచింది. భవానమ్మ లేచి లోపలికి వెళుతుంటే రజిత కూడా ఆమెని అనుసరించింది. ఇప్పుడొచ్చినతను ఎలా ఉన్నారండి అంది సరోజ ఎలాంటి ఉపోద్ఘాతాలు లేకుండానే. అతనా అని ఒక్క క్షణం ఆలోచించి అంతలోనే ఏదో అర్థమైనట్లు ముఖం నిండా నవ్వు ఆనందం నింపుకుని, ఓహో అదా సంగతి, పర్వాలేదు సరోజ, చాకులాంటి కుర్రాన్ని ఎన్నుకున్నావు మొత్తానికి అంది. సరోజ, రజిత ఇద్దరు కూడా ఉలిక్కి పడ్డారు. ఛ అబ్బే ఆంటీ, నేను ఎన్నుకోవడం ఏమిటి, మన రజీ ఎన్నుకుంది అంది సరోజ కంగారుగా. మన రజితనా అంది భవానమ్మ కనుబొమ్మలు చిట్లించి. తమ అంతస్తుకి ఎంతమాత్రమూ తోగని వాణ్ణి తన కూతురు వరిస్తుందని ఆమె ఊహించలేకపోవడమే కాదు, ఇంకొకరు చెప్పినా నమ్మే స్థితిలో లేదావిడ. అవునాంటీ, రజీ సెలక్షను బ్రహ్మాండంగా ఉంది కదూ, ఇప్పుడే కదా మీరన్నారు చాకులాంటి కుర్రాడని. సరోజ భవానమ్మకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండానే ఆవిడ నోరు మూయించింది. కుర్రాడు బాగానే ఉన్నాడనుకో, కానీ మీ అంకులేమంటారో అంది నెపం ఆయన మీదకు తొయ్యాలని. మీరు చెప్తే అంకులు కాదంటారా గడుసుగా అంది సరోజ. సరే చెప్పి చూస్తాను అంది భవానమ్మ ఆ ప్రసంగం అక్కడికి తుంచేస్తూ.
నీకెందుకు, నువ్వు ధైర్యంగా ఉండు అన్నట్లు రజితకి సంజ్ఞ చేసి సరోజ ఇంటికి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం భవానమ్మ భూపాలరావు గారికి ఆ విషయం తెలిపినప్పుడు ఆయనకి మొదట చాలా కోపం వచ్చింది కూతురు మీద. చిన్నపిల్ల ఈ పెళ్లి వ్యవహారంలో జోక్యం చేసుకోవడం ఏంటా అన్నట్టు సరోజ పట్ల కూడా విసుగు కోపం వచ్చింది ఆయనకి. కూతుర్ని గట్టిగా మందలించాలని తమ గదిలోకి పిలిపించారు. మొదట తల్లికి తండ్రికి తెలిసిందాకానే రజితకి కాస్త భయం అనిపించింది. సరోజ ఆ మాట కాస్త చెప్పేశాక రజిత కూడా తల్లిదండ్రులతో ధైర్యంగానే వాదనకి దిగింది. పిల్లవాడికి చక్కటి రూపం, ఆ ఎంఏ డిగ్రీ తప్ప మరేం లేవు, కనీసం మంచి ఉద్యోగమైనా లేదు అంటూ చపరించేశారు భూపాలరావు. అదేంటి డాడీ, ఇప్పుడు ఆయన ప్రయత్నిస్తున్న ఉద్యోగానికి మంచి ఫ్యూచర్ ఉందని, ఒక్క పదేళ్లలో క్రమంగా నెలకి పదిహేను వందల రూపాయల జీతం వస్తుందని మీరేగా వాళ్ళన్నారు అని రజిత అంటుండగానే, ఎప్పుడో పదిహేను వందలు రెండు వేలు వస్తే ఏమాత్రమమ్మా, ఇప్పుడొచ్చేది నాలుగు వందలేగా, అది హైదరాబాదులో. ఆ జీతంతో ఈ మహాపట్నంలో బ్రతకడం ఎంత కష్టమో నీకు తెలీదు అన్నారాయన తేలిగ్గా. హైదరాబాదులో ఉన్న వాళ్ళందరూ వెయ్యి పదిహేను వందలు సంపాదించుకుంటున్న వారే అంటారా డాడీ? నాలుగు వందల కంటే తక్కువగా వస్తున్నవారు మాత్రం అక్కడ బ్రతకడం లేదంటారా డాడీ? వాళ్ళంతా సుఖంగా లేరనే అంటారా అంది రజిత పట్టుదలగా. రావుగారికి కూతురి మొండితనం చూస్తుంటే చిరాకు వేసుకొస్తున్నా ఓపిగ్గానే సమాధానం చెప్పారు. డబ్బు చాలడం చాలకపోవడం అనేది మన జీవన విధానం మీద, మన అంతస్తు మీద ఆధారపడి ఉంటుంది అనే విషయం మర్చిపోతున్నావు. నాలుగు వందలే కాదు, నెలకి రెండు వందలు సంపాదించుకుంటున్న గుమస్తాలు కూడా ఆ మహానగరంలో సంసారయాత్ర సాగిస్తున్నారు. మురికివాడల్లాంటి చోట్ల గాలైనా సరిగ్గా చొరని ఇరుకు కొంపల్లో కాలం వెళ్ళబుచ్చుతూ ఇంట్లో పప్పుంటే ఉప్పుండక, ఉప్పుంటే చింతపండుండక, రోగం వస్తే మందు పుచ్చుకోవడానికి కూడా డబ్బు లేక, కట్టుకోవడానికి అనువైన బట్టలు లేక, అలాంటి జీవితం నువ్వు ఊహించుకోను కూడా లేవు. చిన్నతనం వల్ల తెలివి తక్కువగా నువ్వు అలాంటి జీవితంతో కాలక్షేపం చేస్తానన్నా చూస్తూ చూస్తూ నేనెలా అంగీకరిస్తాననుకున్నావు? భూపాలరావు గారి అభిజాత్యం, దర్పం వ్యక్తమయ్యాయి ఆయన మాటల్లో. కానీ అందులో నిజాన్ని అర్థం చేసుకునే స్థితిలో లేదు రజిత. ఆయన చాలా దారుణంగా మాట్లాడుతున్నారు అనిపించింది ఆ పిల్లకి. ఒకలాంటి ఉడుకుమోత్తనంతో ఆ పిల్ల ముఖం ఎర్రబడి కళ్ళలోకి నీళ్లు కూడా తిరిగాయి. కూతురి అవస్థ కనిపెట్టి భవానీదేవి మెల్లగా నచ్చజెప్తున్న ధోరణిలో అంది. మీ డాడీ మాట నువ్వు అర్థం చేసుకోవడం లేదు రజీ. మొదట నాలుగు వందలు వచ్చే ఉద్యోగం, అందున ముందు ముందు వృద్ధులకి వచ్చే ఉద్యోగం దొరకడం నువ్వు చెప్పినట్టు అదృష్టమే అనుకో. కానీ కేవలం ఆ జీతం రాళ్ల మీదే బ్రతకకుండా వెనక ఆస్తి అది ఉంటే అప్పుడు అక్కడి జీవితం మీ డాడీ చెప్పినంత దుర్భరంగా ఉండదు. కథల్లో చదివి సినిమాల్లో చూసి ప్రేమ ప్రేమంటూ వల్లించే ఈ కాలం పిల్లలు నిజ జీవితాన్ని గురించి ఆలోచించడం మర్చిపోతున్నారు.
ప్రేమకి గొప్ప భేద తారతమ్యం ఉండకూడదని, కులమతాల ప్రసక్తి ఉండకూడదని మీరు అనుకునే మాట కేవలం అనుకోవడం వరకే బాగుంటుంది. అంతేకాని అనుభవంలోకి వచ్చేసరికి అలాంటి జీవితం నువ్వు భరించలేవు. రజితకి ఇంకేం మాట్లాడాలో తెలియలేదు. శ్రీమంతులైన దంపతుల కడుపున తొలి సంతానంగా పుట్టిన ఆ పిల్ల ఇంతవరకు తను అడిగినవన్నీ పొందడమే కాని లేదు వద్దు అన్న మాటల్ని ఎప్పుడూ వినలేదు. భూపాలరావు, భవానమ్మ పిల్లలందరినీ గారం చేసినా తనంటే వాళ్ళకి ప్రత్యేకమైన అభిమానం అనుకునేది రజిత ఎప్పుడు. తను అడిగిందల్లా ఇస్తున్నట్లే ఇచ్చి, ముద్దు చేస్తున్నట్లే చేసి, చివరికి తన జీవితంలో ముఖ్యమైన ఘట్టం వివాహం దగ్గరికి వచ్చేసరికి తన మాటే కాదంటారా వీళ్ళు అనే కోపం, రోషం వచ్చాయి ఆ పిల్లకి. అసలు విషయంలో స్వాతంత్రం ఇవ్వకపోయాక ఇంకా మిగిలిన చిన్న విషయాల్లో ఎంత గారం చేసి ఏం లాభం, ఎన్నిచ్చి ఏం లాభం అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం కాలేజీలో కలుసుకున్నప్పుడు సరోజతో కూడా ఆ మాటే అంది. వాళ్ళు చెప్పింది నిజమే కావచ్చు మరి అనేసింది సరోజ. స్నేహితురాల తరపున ఒక మాట అంటే వాళ్ళకి తెలియజేయగలిగిందే గాని ఆ విషయమై వాళ్ళతో గట్టిగా వాదించడానికి గాని లేకపోతే రజితకి నచ్చజెప్పడానికి గాని తనకి అధికారం లేదనుకుంది. రావుగారి తత్వం ఆ పిల్లకి బాగా తెలుసు. ఆయన మంచి మూడ్లో ఉన్నప్పుడు ఎంత సరదాగా మాట్లాడతాడో అంత దారుణంగానూ మారిపోతాడు కాస్త మూడు చెదిరిపోయిందంటే. ఆ కాస్త మాట ఆయన చేత అనిపించుకోకుండా ఉండడమే మెరుగనిపించింది. ఇంకా గట్టిగా ఆలోచిస్తే తనే తొందరపడి రమేష్కు ఉద్యోగం ఇప్పించమని సలహా ఇచ్చిందేమో. మరి కొన్నాళ్లైనా ఆగకుండా భవానమ్మ చెవిన ఆ మాట వేసేశానేమోనని పశ్చాత్తాపపడ్డం కూడా మొదలుపెట్టింది. రజితకి అతని మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉందని తెలిస్తే భూపాలరావు గారు అతనికి తప్పకుండా ఆ ఉద్యోగం గాని లేక అంతకన్నా మంచి ఉద్యోగం గాని వేయిస్తారని తను అనుకుంది. ఎంతవరకు తను చేసింది మంచైనా చెడ్డైనా ఇహ మాత్రం ఆ విషయంలో జోక్యం కలిగించుకోకూడదు అనుకుంది. కానీ రజిత అలా అనుకోలేదు. ఆ వాల్టి నుండే ఇంట్లో సత్యాగ్రహం ప్రారంభించాలి అనుకుంది. రాత్రి భోజనాల వేళ పిల్లలు పెద్దలు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చినా రజిత కనిపించకపోవడంతో భవానమ్మ చిన్న కూతుర్ని పంపించింది అక్కయ్యని పిలుచుకురమ్మని. దానికి ఆకలి లేదట అంటూ తిరిగొచ్చింది ముదిత. నేను పిలుచుకొస్తానుండు అంటూ రావుగారే మేడ మీదకు వెళ్తుంటే భవానమ్మ కూడా ఆయన్ని అనుసరించింది. అక్కడ గదిలో మంచం మీద బోర్లా పడుకుని దిండు మీద తెరిచిపెట్టుకున్న పుస్తకం చదవడానికి ప్రయత్నిస్తూ మధ్య మధ్య మేడమెట్ల మీద అయ్యే అడుగుల సవ్వడిని ఆలకిస్తూ చేతనైనంత క్రోధాన్ని ముఖం మీద పులుముకునుంది రజిత. ఆకలి లేదన్నావట, ఒంట్లో బాగుండలేదమ్మా అంటూ రావుగారు ఆ వెనక భవానమ్మ లోపలికొచ్చారు. రజిత చటుక్కున లేచి కూర్చుంది ముఖం ముటముటలాడించుకుంటూనే. కిందకురా, అన్నం తిందాం అంది భవానీదేవి ఏమీ జరగనట్లే.
మమ్మీ, నేనొకటి అడుగుతాను చెప్తావా అంది రజిత. తెల్లబోయినా తమాయించుకుంటూ చెప్పు అందావిడ. చూడు, ఈ ఊళ్ళో మహిళా మండలికి నువ్వు సెక్రటరీవి. మహిళాభ్యుదయాన్ని గురించి, స్త్రీ స్వాతంత్రాన్ని గురించి ఇప్పటికి నూరుకి పైగా లెక్చర్లు ఇచ్చుంటావు. స్త్రీ వ్యక్తిత్వానికి గుర్తింపు ఉండాలి అని అంతగా వేదికలకి చెప్పే నువ్వు ఇంట్లోని నీ కూతురి కోరికని కాస్తైనా మన్నించలేకపోవడం హాస్యాస్పదంగా ఉండదా? నువ్వు చెప్పే మాటలు ఆచరణలో పెట్టడం నీకే ఇష్టం ఉండదా? రజిత ఆవేశం చూస్తుంటే వాళ్ళిద్దరికీ కోపం రాలేదు సరికదా నవ్వొచ్చింది. భార్యని మాట్లాడనివ్వకుండా ఆయనే అన్నారు. ఏ పనైనా చేసే ముందు మనం కొంచెం నిదానంగా ఆలోచించాలి. పెద్దవాళ్ళం ఉన్నందుకు పిల్లలు అడిగిన కోరికే అలా తీర్చడం కాదు మేం చేయవలసింది. ఇవాళ ఈ సినిమా చూస్తాను, ఈ రంగు చీర కొనుక్కుంటాను అన్నట్లు కాదు ఈ విషయం. పెళ్ళంటే నూరేళ్ల పంట, ఒక నిండు జీవితాన్ని గురించిన నిర్ణయం మనం కొన్ని క్షణాల్లో తీసుకోకూడదు. మేము ఆ రమేష్ని చూసింది ఒకసారే, నువ్వైనా రెండు మూడు సార్లు చూసి నాలుగు మాటలు మాట్లాడేవేమో అంతే. అంత మాత్రం చేత నీకు అతని గురించి అంతా తెలుసునని, అతనే నీ జీవిత భాగస్వామి కావాలని అనుకోవడం భావ్యం కాదు. అసలు వాళ్ళ కుటుంబం ఎలాంటిదో ఏంటో తెలుసుకోవాలి. అతని తత్వం, గుణగణాలు ఎలాంటివో తెలుసుకోవాలి. అదేదీ లేకుండా నువ్వు అడిగిన తక్షణమే మేం అవుననాలని, అలా అవలేదు కనుక అన్నం మానేస్తానని అనడం బొత్తిగా పసిపిల్ల తంతుగా ఉందమ్మా అన్నాడు. ఆయన స్వరం లాలిస్తున్నట్లు మందలిస్తున్నట్లుగా కూడా ఉంది. వెంటనే రజిత ఏం మాట్లాడలేదు. అయితే ఆ అమ్మాయికి తెలుసు, తండ్రి నిజంగా తెలుసుకోవాలంటే మర్నాటికల్లా రమేష్ కుటుంబ విషయాలు, అతని నడవడి, గుణగణాలు అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ లాగ్గలడు. సాధారణంగా పెళ్లి సంబంధాలు చూసేది, నిశ్చయించుకునేది అలాగే కదా. అయితే ఆ సందర్భంలో తండ్రి అలా ఎందుకు చేయడం లేదో మాత్రం ఆ పిల్లకి తెలియలేదు. అదేంటంటే తన అంతస్తుకి ఎంతమాత్రం సరితూగలేని వారిని గురించి అలా వాకప్ చేయడం, వాళ్ళ పట్ల ఇంట్రెస్ట్ చూపించడం తన దర్జాకే లోటు అనుకున్నారాయన. అంతేకాదు, కూతురికి రమేష్ పట్ల కలిగింది నిజమైన ప్రేమో లేకపోతే అదొకలాంటి ఆకర్షణో ఆయనకు అర్థం కాలేదు. ఆ రెండోదే అయిన పక్షంలో కొన్నాళ్ల తర్వాత ఆ అమ్మాయే ఆ వ్యామోహంలో నుండి బయటపడి తనంతట తానే రమేష్ని వద్దు అనేస్తుంది. ఈలోగా తను చేయాల్సిన పని వాళ్ళ స్నేహం మితిమీరకుండా తన కూతురు నలుగురిలో అల్లరిపడకుండా చూడడమే. దానికి తాను ఉదయం పెట్టిన నాలుగు చీవాట్లు చాలు. ఇప్పుడు చెప్పిన మాటలు కూడా మందలిస్తున్నట్లుగానే ఉన్నాయి కనుక ఆ పిల్లే నిదానంగా ఆలోచించుకుంటుంది అనిపించింది. చివరికి మరి ఊరుకోలేక మెల్లగా అంది రజిత, వాళ్ళది ఈ ఊరేగా, ఆ కుటుంబాన్ని గురించి తెలుసుకోలేమా అని. నీకు మరీ తొందరెక్కువమ్మా, అతన్ని మళ్ళీ రమ్మన్నారుగా మీ డాడీ ఉద్యోగ విషయాలు మాట్లాడడానికి, క్రమంగా అన్ని సంగతులు తెలుస్తాయి అంది భవానమ్మ.
తన కోరిక తీర్చడం ఇష్టం లేక తండ్రి అతనికి ఉద్యోగం కూడా వేయించనంటాడేమోనని అప్పటిదాకా భయపడిన రజితకి ఆ విషయంలో బెదురు తీరిపోయింది. మరి రెండో విషయంలోనే తల్లి చెప్పింది తండ్రికి ఆమోదం అవునో కాదో అన్నట్టు అనుమానంగా ఆయన వంక చూసింది. ఆయన గంభీరమైన చిరునవ్వు నవ్వుతూ, మీ మమ్మీ చెప్పిందిగా, అన్నానికి రా అన్నారు. భోజనాలయ్యి అందరూ పైకొచ్చాక ముదిత మెల్లగా అక్కగారి పక్కన చేరింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని ఆ పిల్లకి ఇందాకటి నుండి ఆరాటంగా ఉంది. ముదిత అక్కగారి పక్కన చేరడం చూసి కుముద కూడా వచ్చింది. ఒక హాలు లాంటి విశాలమైన గది ఆ అక్క చెల్లెళ్ళు ముగ్గురు చదువుకోవడానికి పడుకోవడానికి కేటాయించబడింది. ఈ పెళ్లి విషయం వాళ్లతో ఎవరూ ప్రత్యేకంగా చెప్పకపోయినా వాళ్ళు పసిగట్టేశారు. డాడీ ఏమన్నారు అంది ముదిత. ఆలోచిస్తానన్నారు, అంటే ఒప్పుకున్నట్లేలే అంది రజిత బెంకంగా. అయితే అక్క, ఆ వాళ్ళడిగితే అతన్ని డాడీకి పరిచయం చేసేటంత స్నేహం లేదన్నావుగా అల్లరిగా అడిగింది ఆ పెంకి పిల్ల. ఏంటే నీకు తెలుసా అతను అంది కుముద ఆశ్చర్యంగా. ఆ వాళ్ళ బట్టల షాపులో అయిన అనుభవం ముదిత మరిన్ని వన్నె చిన్నెలు కల్పించి రసవత్తరంగా చెబుతుంటే కుముద పడి పడి నవ్వడం మొదలుపెట్టింది. వాళ్ళ హాస్యాలు విని ఉడుక్కుంటూ, నీకంత మాత్రం బుద్ధి లేదా? ఆ వాల్టికి ఈ వాల్టికి మధ్య ఎన్నో రోజులు గడవలేదా అంది రజిత చెల్లెల్ని గదమాయిస్తున్నట్లు. ఓహో అదా, అయితే ఈ మధ్యలో ఎన్నిసార్లు కలుసుకున్నారేంటి మీరు మళ్ళీ? ఆశ్చర్యంగా ఆసక్తిగా అడిగింది కుముద. మేమా? అబే అసలెక్కడా కలుసుకోందే దబాయించబోయింది రజిత. అది సరే, అతను ఈ సరోజకెలా తెలుసు? ముదితకి ధర్మ సందేహం వచ్చింది. ఇక తప్పదన్నట్టు రజిత ఆ వాల్టి సినిమా విషయం చెప్పింది. అమ్మ దొంగ, ఈ కొత్త సినిమా వెర్రి మీకొక క్లాస్ వర్క్లా ఉపయోగిస్తుందన్నమాట. సరే, ఈసారి నువ్వు పిక్చర్కి వెళ్ళినప్పుడు నేను వస్తాను, మళ్ళీ మరోసారి అతన్ని ఒక ఆట పట్టించొచ్చు అని ముదిత చిలిపిగా అంటుంటే, నీకు పుణ్యం ఉంటుంది, నీ అల్లరితో ఆయన్ని మాత్రం హడలు కొట్టకు అని బ్రతిమాలుకుంది రజిత. అయ్య బాబోయ్, కాబోయే బావగారి మీద ఎప్పటినుంచి ఏగైనా వాళ్ళని కాబోలు వెక్కిరించింది కుముద. పది రోజులు గడిచిపోయాయి. ఆ వాళ్ళ రమేష్ వాళ్ళ ఇంటికొచ్చినప్పుడు అతనితో రావుగారు మాట్లాడే తీరులో కాస్త మార్పు కనిపించింది అతనికి. బొత్తిగా పరాయివాడితో మాట్లాడినట్టు కాక కొంచెం ఇంట్రెస్ట్ చూపించడం మొదలుపెట్టారు. ఆ ఉద్యోగం రమేష్కి ఇప్పించడం ఆయనకేమంత కష్టమైన పని కాదు. కానీ అతని ఉద్యోగం కోసం హైదరాబాదు పంపించేస్తే అతని ప్రవర్తనని నడవడిని పరిశీలించి తెలుసుకునే అవకాశం ఉండదు. అదే డిపార్ట్మెంట్లో ఈ ఊర్లో కూడా ఒక వేకెన్సీ ఉంది. ఆ రెండు పోస్టులు ఇంచుమించు ఒకటైనా ఈ ఊర్లో అయితే వచ్చే జీతం మూడు వందలే, హైదరాబాదులో అయితే నెలకి నాలుగు వందలు వస్తుంది. కానీ ఇంకా పెళ్ళి సంసారము లేని ఇతనికి హైదరాబాదులో ఉద్యోగం అయితే హోటల్ భోజనం చేయాల్సి ఉంటుంది. అదనంగా వచ్చే ఆ జీతం ఆ ఖర్చుకి సరిపోతుంది. దానికి బదులు ఆ ఉద్యోగమేదో ఇక్కడే అయితే అతనికి హాయిగా ఉంటుంది. తను మధ్య మధ్య అతన్ని కలుసుకుని కాస్త స్టడీ చేస్తుండొచ్చు అనిపించింది.
ఆ సమయంలో ఆయనకి మరొక ఆలోచన కూడా రాకపోలేదు. ఉద్యోగం పేర ఇతన్ని దూరంగా హైదరాబాదు పంపించేస్తే ఆ అమ్మాయి ఇతని పట్ల ప్రేమ గీమ అన్నీ మర్చిపోయి హాయిగా ఉంటుందేమోనని. కానీ ఎందుకో ఆ ఆలోచన ఆయనకే నచ్చలేదు. ఏమో ఆ అమ్మాయి అతన్ని మర్చిపోలేక మరే సంబంధం చేసుకోనని పట్టుబట్టి గొడవ చేయొచ్చు అన్న భయం కంటే తండ్రైన తను కూతురు మనసారా కోరుకుంది భావ్యమైందైతే అది నెరవేర్చి ఆ పిల్లకి సంతోషాన్ని కలిగిద్దామనే సదుద్దేశమే ఎక్కువగా ఆక్రమించుకుందాయన్ని. తను తలచుకుంటే అసలు ఇంటర్వ్యూ అది ఏమీ అక్కర్లేకుండా డైరెక్ట్గా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇతని చేతికి అందేలా చేయగలడు. కానీ తనకంత సామర్థ్యం ఉన్నట్లు ఇతనికి ఇప్పుడప్పుడే తెలియడం మంచిది కాదు అనిపించింది. ఎందుకంటే వేలు చూపిస్తే కొండందుకునే రకాలు కొన్నుంటాయి. ఇతను ఎలాంటివాడో తెలిసేదాకా అతనికంత చనువు ఇవ్వకూడదు అనుకున్నాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే రజిత కూడా వచ్చి రమేష్ని పలకరించి ఏదో మాట్లాడుతూ అక్కడే కూర్చుంది. ఓ ఐదు నిమిషాలయ్యాక భూపాలరావు గారు, సరే అప్లై చేశారుగా, నేను చెప్తాను. అయినా సిఫారసుల వల్ల కూడా కాని పనులు కొన్ని ఉంటాయనుకోండి, మీరు కూడా ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అవ్వండి అని అనడంతో ఇంకా ఆ మాటలు తనని వెళ్ళమనడానికి సూచనగా భావించి రమేష్ లేచి నిలబడ్డాడు. గేటు దాటి రోడ్డు మీద నడుస్తున్నంతసేపు రమేష్ ఆలోచనలు రజిత చుట్టూరా తిరగడం మొదలుపెట్టాయి. రజితని ఈ ఇంట్లో కాక బయట తాను కలుసుకుంది మూడుసార్లు మాత్రమే. నిజానికి మూడోసారి కలుసుకుంది యాదృచ్ఛిక సంఘటన కాకుండా తాను ప్రయత్నపూర్వకంగా వెళ్ళింది. ఆమె పట్ల తనకి ఒక ప్రత్యేకమైన అభిప్రాయం ఏర్పడి ఆమెని చూడాలన్న కోరికతోనే తాను ఆ వాళ్ళ కావాలని అక్కడికి వెళ్ళాడు. ఆనాటికి ఈనాటికి తనకి రజిత పట్ల గల అభిప్రాయంలో మార్పే రాలేదు సరికదా, ఆమెని తన దానిని చేసుకోవాలనే కోరిక అంతకంతకు బలవంతం అవుతోంది. మరి రజిత విషయం ఏమిటి? ఆమెకు కూడా నా పట్ల అలాంటి భావనుందా? లేకపోతే కేవలం ఒక నిరుద్యోగికి సహాయం చేయాలనే ఉద్దేశంలో నన్ను తండ్రికి పరిచయం చేసి ఈ ఉద్యోగం వచ్చేలా చెయ్యాలని చూస్తోందా? ఆమె మాట తీరు అది ఆమెకి నేనంటే మంచి అభిప్రాయమే ఉన్నట్లు చెప్తోంది. కానీ ఒక వ్యక్తి పట్ల సదభిప్రాయం ఉండడం వేరు, ఆ వ్యక్తినే తన వాడిని చేసుకోవాలని కోరుకుండడం వేరు కదా. రమేష్ చిరాగ్గా అసహనంగా క్రాఫు సవరించుకున్నాడు. ఆ సమయంలోనే అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. రజితతో తన పరిచయం ఇంట్లో వారెవ్వరికీ ఇంతవరకు చెప్పకుండా రహస్యంగా ఉంచినట్లే ఈ ఉద్యోగం విషయం కూడా రహస్యంగానే ఉంచాలి, అదేదో తేలిందాకా అనుకున్నాడు. ఇంతవరకు ఈ అప్లికేషన్ విషయం ఎవరికీ చెప్పకపోవడం మంచిదే అయిందనిపించింది. అమ్మా, నాకు ఉద్యోగం దొరికింది, ఒక సాయంకాలం ఇంటికొస్తూనే సంతోషంగా చెప్పాడు రమేష్. ఇప్పటికొక సంవత్సరంగా కొడుకు ఉద్యోగం కోసం ఎన్ని తంటాలు పడుతున్నాడో శారదాంబ కూడా బాగా తెలుసు. ఎక్కడెక్కడి నుంచో సిఫారసు ఉత్తరాలు సంపాదించాడు. ఒకటి రెండు సార్లు ఇంటర్వ్యూలకని ఢిల్లీ, హైదరాబాదు లాంటి చోట్లకి వెళ్ళొచ్చాడు.
ప్రయాస, డబ్బు దండగా మినహా వాటి వల్ల ప్రయోజనమేం కనిపించలేదు. దాంతో అతను నిరాశపడిపోవడం, దిగులుతో తిండి కూడా సరిగ్గా తినకపోవడం తనకి బాగా తెలుసు. అలాంటి సమయాల్లో ఆవిడే అతనికి ధైర్యం చెప్తుండేది. ఇంతకన్నా బీదస్థితిలో ఉంటూ చదువు పూర్తయిన రెండు మూడు సంవత్సరాల దాకా నిరుద్యోగులుగా ఉండిపోయిన వారిని గురించి చెప్తూ ఈ కాస్తకే నిరుత్సాహపడిపోవద్దని ధైర్యం చెప్తుండేది. అతనిని ఉత్సాహంగా ఉండమని ప్రోత్సహిస్తూ ఎప్పుడైనా కాస్త సరదాగా స్నేహితులతో కానీ ఒంటరిగా కానీ ఏ సినిమాకైనా ఏ హోటల్కైనా వెళ్ళాలనిపించినా చేతిలో డబ్బు లేదని అతను చిన్నబుచ్చుకుంటాడేమోనని, తండ్రిని అడగడానికి మొహమాట పడతాడని తానే అతడు అడగకపోయినా అప్పుడప్పుడు ఐదు పది అతని చేతికిస్తుండేది. రమేష్కి మొదటి నుండి తల్లి దగ్గరే చనువు ఎక్కువ. తండ్రి దగ్గర చనువు లేకపోవడంతో పాటు పరీక్ష పాస్ కాగానే ఉద్యోగం సంపాదించుకోలేకపోవడం తన అపరాధమే అన్నట్లు తండ్రి ఎదుట పడ్డానికే అదొకలాంటి బిడియంతో ముడుచుకుపోతుండేవాడు. అందుకనే తను ఏ ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నా, ఎవరిని కలుసుకోవడానికి వెళుతున్నా తండ్రికి బదులు తల్లికి చెప్తుండేవాడు. ఆ వార్త తల్లి ద్వారా తండ్రి దాకా ఎలాగో వెళుతుందని అతనికి తెలుసు. అయినా తనకు తానుగా ఆ మాట తండ్రితో చెప్పలేకపోయేవాడు. మూర్తిగారికి కూడా కొడుకు అవస్థంతా తెలుసు. భార్యలాగే తాను అతనికి నాలుగు ఓదార్పు మాటలు చెప్పాలనుకునేవారు. అయినా స్వతహా మితభాష అయిన ఆయనకి అదంతా చేతనయ్యేది కాదు. అందుకే ఇవాళ కాకపోతే మరోనాడు, ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి దొరకపోదు, వాణ్ణి బెంబేలు పడిపోవద్దని చెప్పు అని భార్య ద్వారా తన మనసులో మాటలు వెల్లడించుకునేవారు. రమేష్ ఏ కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా ఇంట్లో రవ్వంత సంచలనం లాంటిది కలుగుతూనే ఉండేది. అలాంటిది చడి చప్పుడు కాకుండా ఉదయం మామూలుగా భోంచేసి బయటకు వెళ్ళిన కొడుకు సాయంకాలం తిరిగొచ్చి ఉద్యోగం దొరికిందనేసరికి శారదాంబకి సంతోషంతో తబ్బిబ్బు పడిపోయినట్లయిపోయింది. ఏ ఉద్యోగం బాబు? జీతం ఎంత? ఏ ఊళ్ళో? దీనికోసం ప్రయత్నిస్తున్నట్లు మాకెవరికీ చెప్పనేలేదే అంటూ ఒకదాని వెంట ఒకటిగా ప్రశ్నల వర్షం కురిపించడం మొదలుపెట్టింది. రమేష్ ఒక్క క్షణం ఏం సమాధానం చెప్పాలో తెలియని వాళ్ళ ఇబ్బందిగా ఎటో చూడబోయాడు. అసలు అది వరకు మనకి దొరకదని నిరాశ చేసుకుందా, లేకపోతే కొత్తగా ఏదైనా ప్రయత్నించావా? మళ్ళీ ఆవిడే అడిగింది. మొన్న మధ్య హైదరాబాదు ఇంటర్వ్యూకి వెళ్ళాను చూడు, ఆ ఉద్యోగం. అది వరకు చాలా వాటికి ఇంటర్వ్యూలకు వెళ్ళడం తిరిగి రావడం అయిందిగా. అందుకే దీని గురించి మొదట్లో నేను ఎలాంటి ఆశ పెట్టుకోలేదు, మీకు వివరాలు చెప్పలేదు. కానీ ఇది ఒక పెద్ద మనిషి సహాయం వల్ల దొరికింది. జీతం మూడు వందల రూపాయలు, ఈ ఊళ్ళోనే. హైదరాబాదు వెళ్ళేటట్టయితే నెలకి మరో నూరు రూపాయలు ఎక్కువ జీతం దొరుకుతుంది. కానీ నాకు పోస్టింగ్ ఇక్కడే వచ్చింది. నాకు ఇది బాగుందనిపించింది. చాలా బాగుంది నాయన. ఆ పెద్ద మనిషి ఎవరో అతని కడుపు చల్లగా మనకో దారి చూపించాడు. జీతమైనా మరీ తక్కువ కాదు. మరొక వంద రూపాయలు వస్తాయని దూరాభారం పోయే కంటే ఈ ఊరేనయం. నీకు హోటల్ తిండి తినే బాధ ఉండదు. ఇక్కడ నీ జీతం మీ నాన్నగారి జీతం కలిపితే ఏదో నెలలా కాస్త వెనకేసుకుంటే ముందు ముందు కథలు కార్యాలు అయినా డబ్బుకి తడుముకొనక్కర్లేదు.
శారదాంబ ఆనందంతో వర్తమానం దాటి భవిష్యత్తుని గురించి కూడా కలలు కనడం ప్రారంభించింది. ఇంతలో మూర్తిగారు ఆఫీసు నుండి వచ్చారు. ఆయన వీధి గడపలో ఉండగానే శారదాంబ ఈ శుభవార్త ఆయన చెవిన వేసేసింది. తండ్రితో వివరాలన్నీ చెప్తూ తన ఆఫీస్ పేరు, తనకి ఫలానా రావు గారి ద్వారా ఈ ఉద్యోగం వచ్చిన విషయం చెప్పాడు. ఆ రావు నీకెలా తెలుసు అని తండ్రి అడుగుతాడేమో, దానికి ఏం సమాధానం చెప్పాలా అని అతను ఆలోచిస్తూనే ఉన్నాడు. అయితే ఈ ఉద్యోగ ప్రయత్నాల్లో అతను ఎవరెవరినో పరిచయం చేసుకుని రికమెండేషన్లు సంపాదించుకుంటున్నాడని ఆయనకీ తెలుసు. అలా పరిచయం అయిన వాడే ఈ రావు కూడా అనుకున్నారే కానీ అంతకన్నా వివరాలేం అడగలేదు. శారదాంబ ఇంకా ఆ ఉద్యోగం గురించి చెప్తుండగానే కాలేజీ నుండి జగదీషు, స్కూల్ నుండి మాలతి, వైజు వచ్చారు. మరోసారి అందరూ దాన్ని గురించి చెప్పుకుని ఆనందించారు. అన్నగారి మొదటి నెల సంపాదనలో తమకి ఏమేం కావాలో చెల్లెళ్ళు, తమ్ముడు కోరికల తోరణాల్ని అల్లుతుంటే శారదాంబ ముచ్చటగా నవ్వుకుంది. మూర్తిగారికి ఎంత సంతోషంగా ఉన్నా దాన్ని అందరిలా వెల్లడించుకునే మనిషి కాదాయన. రమేష్ ఉద్యోగంలో చేరి నెల రోజులైంది. మొదటి జీతం అందుకోగానే తమ్ముడు, చెల్లెళ్ళు అడిగినవే కాకుండా తండ్రికి, తల్లికి కూడా బట్టలు కొని తీసుకుని వచ్చాడు. ఇప్పుడు ఎందుకే అనవసరపు ఖర్చు అని పైకన్నా కొడుకు అభిమానం వాళ్ళకి ఆనందదాయకంగానే ఉంది. అన్నయ్య, నేనొకటి అడగనా? సందేహిస్తూ అంది వైజు. ఇంకా ఏంటి, మీరు అడిగినవన్నీ తెచ్చేశానుగా అన్నాడు రమేష్. ఈసారి చిన్న కోరికేలే. సరే అడుగు. ఏం లేదు, ఎప్పుడూ సినిమాకి వెళ్ళినా క్యూలో నిలబడి చిన్న తరగతి టిక్కెట్లు కొనుక్కోవడమే కానీ రిజర్వ్డ్ క్లాసు ఎలాగుంటుందో అసలు కంటితోనైనా చూడలేదు. ఈ ఒక్కసారికి నువ్వు మమ్మల్ని హయ్యెస్ట్ క్లాస్కి తీసుకెళ్ళు. సరే చూద్దాంలే. చూద్దామంటే కాదు, ఇవాళే వెళదాం. మంచి పిక్చర్ ఒకటి ఇవాళ్లే రిలీజ్ అవుతోంది కూడాను. నువ్వు సరే అంటే చిన్నన్నయ్య ఇప్పుడే వెళ్ళి మనందరికీ సీట్లు రిజర్వ్ చేయించుకొస్తాడు. వింటున్న రమేష్ ఒక్క క్షణం ఆలోచించాడు. ఇవాళ సాయంకాలం రావుగారింటికి వెళ్ళి ఒక్కసారి ఆయనకి కనిపించి ఆ వంకన రజితతో కూడా కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చునని ఆలోచించాడు. కానీ ఇవాళ సినిమాకి వెళితే మరి ఆ అవకాశం ఉండదు అనుకుంటున్న అతనికి ఇవాళ రజిత కూడా సినిమాకొస్తుందేమో అన్న ఆలోచన వచ్చింది హఠాత్తుగా. అవును, ఫస్ట్ డే ఫస్ట్ షో, తను తప్పకుండా వస్తుంది. కానీ అమ్మ, నాన్న, చెల్లాయిలు ఇంతమందితో వెళుతూ తనని పలకరించడం ఎలా? అలాగని పలకరించకపోతే తను ఏమనుకుంటుందో. పోనీ వీళ్ళందరినీ మరోనాడు తీసుకువెళితే అనిపించింది. ఇవాళ నాకు వేరే పనుందమ్మా, మరోనాడు వెళదాం అన్నాడు. నువ్వెప్పుడు ఇంతే, మేము అడగక అడగక అడిగేసరికి నీకేదో పని పడుతుంది అని బొంగమూతి పెట్టి, అయితే రేపు తప్పకుండా వెళదాం, మళ్ళీ కాదనడానికి వీల్లేదు. అసలు ఇవాళే చిన్నన్నయ్య చేత టికెట్లు తెప్పించేస్తా, డబ్బీ అంటూ చేయి చాపింది.
మళ్ళీ ఆలోచనలో పడ్డాడు రమేష్. ఇవాళ రజిత ఇంట్లో ఉండదు కనుక తను వెళ్ళి రావుగారిని మాత్రం కలుసుకోవడం అర్థం లేని పని. ఆయనకి ఆ కృతజ్ఞతలేవో తనకి ఉద్యోగం దొరకగానే చెప్పేశాడు. ఇంకా మరి రేపు వీళ్ళంతా సినిమా ప్రోగ్రాం పెడితే రేపైనా ఆమెను చూడ్డానికి వీలుండదు. ఏంటన్నయ్యా అంతగా ఆలోచిస్తున్నావు? రేపటికి ఏ వంక పెడదామనా? వెక్కిరిస్తున్నట్లు అన్నాడు జగదీష్. ఇంకా నయం, అదేం కాదు. సరే రేపటికి టికెట్లు తీసుకురా అని తమ్ముడికి డబ్బిచ్చేసి అయితే ఎల్లుండి దాకా రజితను చూడ్డం పడదు అనుకున్నాడు. జగదీష్ టిక్కెట్లు తేవడానికి వెళ్ళబోతుంటే వాళ్ళ మాటలు విని పెరట్లోంచొచ్చిన శారదాంబ అందర్నీ కలిపి చివాట్లు పెట్టడం మొదలుపెట్టింది. వైజు, నీకసలు బొత్తిగా బుద్ధి లేకుండా పోతుంది. రెండు సినిమాలకు సరిపడే డబ్బు పెట్టుకుని ఒక్క సినిమా చూడడమేమిటి? పెద్ద క్లాసులో కూర్చుని చూస్తే మనకు ఒరిగేదేమిటి, లేకపోతే పోయేదేమిటి అని ఆవిడంటుంటే వైజు కళ్ళనీళ్ల పర్యంతమైంది. చెల్లెల్ని చూస్తుంటే జాలేసి రమేష్ తనే సమాధానం చెప్పాడు తల్లికి. పోనీ అమ్మా, అదొక సరదా. అస్తమానం వాళ్ళు అడుగుతారా, నేను తీసుకువెళతానా అని నువ్వెళ్ళు జగదీష్ అని తమ్ముణ్ణి ఆజ్ఞాపించాడు. సరే అయితే మీ నలుగురికి తెచ్చుకోండి. ఇల్లు తాళం పెట్టి అందరం ఎలా వెళతాం? అయినా అసలు నాకు సినిమాలు చూడాలనే సరదాయే ఉండడం లేదు. మీ నాన్నగారైనా రాననే అంటారు. అదేంటమ్మా, ఈ ఒక్కసారికి అందరం కలిపి సరదాగా వెళదాం అనుకుంటుంటే మళ్ళీ ఏదో అడ్డుపుల్ల వేస్తావు. ఒక పూటకి ఇంటికి తాళం పెడితే మునిగిపోయిందేమీ లేదు. నాన్నగారికి నేను చెప్తాను కానీ మళ్ళా నువ్వేమీ వెనక్కి తీకు అని తల్లిని బ్రతిమాలుకుని తమ్ముణ్ణి పంపించాడు టిక్కెట్లకి.